భారతదేశం లాంటి ప్రజాస్వామిక దేశంలో ప్రజాస్వామ్యం బలంగా ఉండాలన్నా, పాలన బాగుండాలన్నా, ప్రజలు బాగుండాలన్నా నాలుగు ముఖ్యమైన వ్యవస్థలు చాలా బలంగా పనిచేయాలి. అందులో executive system, legislative system, judiciary system, తర్వాత మీడియా. ఈ మూడు కూడా ఈ సమాజానికి బలమైన పునాదులతో కూడినటువంటి పిల్లర్స్. అందుకే మీడియాను మనం ఫోర్త్ ఎస్టేట్ అని కూడా అంటూ ఉంటాం. కానీ భారతదేశంలో భాగమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ పత్రికలకు సంబంధించి, ఈ మీడియాలకు సంబంధించి ఒక విచిత్రమైనటువంటి పోకడలు, ఒక విచిత్రమైనటువంటి ధోరణులు, ఒక రకమైనటువంటి నియంత్రణ ధోరణులు. తాము చెప్పింది మాత్రం వినాలి, తాము చెప్పింది వినకపోతే తాము సపోర్ట్ చేస్తున్న తమ వాళ్ళకైనా చుక్కలు చూపిస్తాం, సమాజంలో మిమ్మల్ని దోషులుగా నిలబడతాం అనేటువంటి ధోరణి కొనసాగుతున్న ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎల్లో మీడియాగా పేరున్నటువంటి ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈటీవీ ఈ మూడు మీడియాలు, ఆ మీడియాలకు సంబంధించిన పత్రికలు, వాటి యొక్క చేష్టలు, చర్యలు చూసినప్పుడు ఈ యొక్క ప్రజాస్వామ్యం ఎందుకు, ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఉండడం అవసరమా అనిపిస్తుంది. మనం చూసినాం, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఇచ్చినప్పుడు ఆ హామీలకు పరిష్కారంగా అప్పుడు ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ ఆ కూటమికి నేతృత్వం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడని, సంపదను సృష్టిస్తాడని, ఇది ప్రజలందరూ నమ్మాలని, తమకు నచ్చిన విధంగా తమను నచ్చిన వాళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రులుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈటీవీలు వాళ్ళు చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువగా మాయాజాలంతో ప్రజలను ఏమార్చి ఆ టైంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కూటమికి ఒక సైడ్గా మద్దతు తెలపడం జరిగింది. సరే, ఆ రోజు మద్దతు తెలిపినరు, బాగానే ఉంది. అధికారం లేకొచ్చిన తర్వాత అప్పుడు మద్దతు తెలిపిన వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలకు ఈ ఇప్పుడు కూటమి పాలనలో ఈ తొమ్మిది నెలల కాలంలో కొన్నింటినన్నా మీరు ప్రశ్నించాలి కదా, ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ఏబిఎన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, ఈనాడు కానీ ఎందుకు ప్రశ్నించడం లేదు? మీరు అప్పుడున్నటువంటి వ్యవస్థను విమర్శించిన వాళ్ళు, మీరు సపోర్ట్ చేసినటువంటి ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బాధ్యత మీరు తీసుకోవాలి కదా. ఎంత నీచమైనటువంటి సంస్కృతి ఈ ఆంధ్రప్రదేశ్లో మీడియాకి ఏర్పడిందంటే, ముఖ్యంగా ఇలాంటి ఎల్లో మీడియా అంటే చాలామందికి మళ్ళీ కోపం వస్తుంది. ఎల్లో మీడియా అంటే అన్నీ అబద్ధాలే కదా, ఒక్కటనా నిజం ఉంటుంది?
ప్రతిపక్షాలను ఏ విధంగా నిర్వీర్యం చేయాలి, ప్రతిపక్షాలు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన తప్పొప్పులను ఎత్తి చూపడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ కూటమి ప్రభుత్వం పది నెలల కాలం అయింది వచ్చి. గత ప్రభుత్వం అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వ్యవస్థలో జరిగిన లోపాలను సరిదిద్ది, లేదు ఎక్కడే తప్పులుంటే వాటికి తగిన సెక్షన్ల ప్రకారం ఆ సంబంధిత వ్యక్తులకు, సంబంధిత వ్యవస్థలకు మీరు శిక్షలు వేస్తే వాటిని న్యాయస్థానాలు కూడా ఆమోదిస్తాయి. అలా కాకుండా మీడియాలో వచ్చినటువంటి కథనాలు వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ను కథనాలుగా వేస్తే ఆ కథనాల ఆధారంగా మీరు చర్చించుకొని ఆ తర్వాత కేసులు పెట్టడం, జైళ్ళకు పంపించడం ఏ వ్యవస్థ ఇది? అంటే ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి ఇంత పెద్ద ప్రజాస్వామిక రాష్ట్రంలో ఎందుకు ఈ ఎలక్షన్స్, ఎందుకు ఈ సిస్టాలను, ఎందుకు ఇంత పెద్ద యంత్రాంగం పెట్టుకొని మీ దగ్గర వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధిపతులు, ప్రభుత్వాధినేతలు, మొత్తం ఒక సిస్టమ్ ఉంది కదా. ఈ సిస్టమ్ ద్వారా గత ప్రభుత్వంలో జరిగిన లోపాలను మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారు? కేవలం మీడియా వాళ్ళకు ఉన్నటువంటి ఆక్రోశంతో కథలు అబద్ధాలుగా అల్లి వాటినే నిజంగా మాట్లాడే విధంగా చేస్తూ వాటి ఆధారంగా కేసులు పెడితే ఎందుకు ఈ వ్యవస్థ? మనం చూస్తున్నాం, టీవీ ఫైవ్ కానీ ఏబిఎన్ కానీ ఈటీవీలో వచ్చేటువంటి చర్చలు, ఆ చర్చల్లో పాల్గొంటున్నటువంటి ప్యానల్లో ఉన్నటువంటి సభ్యులు వాళ్ళ యొక్క ప్రవర్తన తీరు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. వాళ్ళు టీవీ ఛానల్స్గా ఫీల్ కావడంలే, అది ఒక న్యాయస్థాన భవనంలాగా, హైకోర్టులాగా, సుప్రీంకోర్టులాగా, లేదు జిల్లా కోర్టులాగా వాళ్ళు ఫీల్ అయ్యి ఆ ప్యానల్కు నేతృత్వం వస్తూ వహిస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ న్యూస్ ప్రజెంటర్ ఒక ఆయన కూర్చుంటాడు, ఆ యొక్క కథనాలు చెప్తాడు, ఒట్టొట్టి కథనాలు. ఆ కథనాలు ఆ ప్లా ప్యానలిస్టులు ఉంటారు, వాళ్ళు ఎవరైనా అందరికీ తెలుసు. ఈ మూడు ఛానల్లో మార్చి అటు ఇటు అటు జస్ట్ ఒక పది మంది ఉంటాడు సెలెక్టెడ్గా. ఆ పది మంది యొక్క పూర్వపరాలు ఏంది, వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంది, వాళ్ళు ఏ సామాజిక వర్గం, వాళ్ళ యొక్క అసలు వాళ్ళ యొక్క లక్ష్యం ఏంది, వాళ్ళకు చూసిన వెంటనే స్పష్టంగా మనకు అర్థమైపోద్ది. అలాంటి వాళ్ళను కూర్చోబెట్టుకొని మీరే ఒక దాన్ని క్రియేట్ చేస్తారు. ఆ క్రియేట్ చేసిన దాన్ని చర్చకు పెడతారు. ఆ చర్చకు పెట్టిన దాంట్లో ఏది తప్పు ఏది నిజము అనేది మాట్లాడకుండా ఒక సైడ్గా మాట్లాడి మీరే ఈ జరిగిన తప్పుకు ఏ విధమైన శిక్షలు వేయాలి, ఆ శిక్షలు వేస్తే ఎట్లా వేయాలి, మీరే తీర్పులు ఇచ్చుకుంటే, అంటే మీరే జడ్జీలుగా ఉంటే ఏంది ఇది? ఎందుకు ఈ ప్రజాస్వామ్యము, ఈ ఎలక్షన్స్ ఎందుకు, ప్రజాస్వామ్యం ఎందుకు, ఇంత పెద్ద ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు? అంటే ఒక రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మీడియా కంట్రోల్లోకి తీసుకునే ఒక రకమైనటువంటి దుర్భర స్థితి ఎందుకు ఏర్పడింది? చాలా కారణాలు ఉన్నాయి. అంటే మీరు అధికారంలో లేనప్పుడు మీరు ఏం చేయకపోయినా చేసినట్టు గొప్పలు చెప్పడం, శూన్యములో సునామీని సృష్టించడం, లేనిపోని అబద్ధాలు రాయడం, మీరు అధికారంలోకి రాబోతే పెద్ద అనుభవజ్ఞులని, ఏదో ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తారని రకరకాల కథనాలు అల్లి మీకు సపోర్ట్ చేస్తారు. సరే, పర్సనల్గా చేయొచ్చు.
కానీ మరి ఇంత దిగజారా? నిన్న ఏం పెట్టిన చర్చలో? ఆశ్చర్యకరం. ఈ తొమ్మిది నెలల కాలంలో ఎక్కడైనా టాపిక్ రాలే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండంగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండంగా, రాష్ట్రంలో పిల్లలకు సంబంధించి, యువకులకు సంబంధించి శారీరకంగా సౌష్టంగా బలంగా ఉండాలని, దాని ద్వారా మానసిక విజ్ఞానాన్ని పెంపొందించే ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర అని ప్రోగ్రాం పెడితే, ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాం అప్పుడు ఒక మంత్రి శాఖ ఆధ్వర్యంలో రోజా గారు నిర్వహించడం జరిగింది. దాని మీద నిన్న వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు, వాళ్ళు పెట్టినటువంటి చర్చను చూస్తే ఆశ్చర్యం అనిపించింది. ఆడుదాం ఆంధ్రాలో నాలుగు వందల కోట్ల అవినీతి జరిగిందంట. అంటే మీడియాలో మీరు చెప్పకపోతే ఇంత వ్యవస్థ ఉన్నటువంటి ప్రభుత్వం ఎందుకు కనిపెట్టలేకపోయింది? ప్రభుత్వంతో సంబంధం లేకుండా మీరు ఎందుకు ఇలాంటి చర్చలు మొదలు పెడుతున్నారు? ఒకవేళ అదే తప్పు జరిగింటే ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల కాలంలో ఎందుకు ఈ విషయాన్ని బయటికి తేలేదు? అంటే కేవలం టార్గెటెడ్గా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీకు ఎప్పుడు ఖాళీ దొరికితే, మీకు ఏ న్యూస్ లేకపోతే అప్పుడు ఒక అంశాన్ని క్రియేట్ చేసి ఆ అంశాన్ని చర్చకు పెట్టి ఆ వచ్చిన చర్చ అంశాన్ని మళ్ళీ మీ పేపర్లను ప్రక రాసుకొని ఆ పేపర్లో వచ్చిన అంశాన్ని ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులు చదివి, ఇదో ఈ పేపర్లో ఇలాంటి న్యూస్ వచ్చింది, ఇది నిజమే కదా, దీనిపై చర్చ జరుపుతాము, దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటామంటారు. ఏంటి అసలు ఇది? అభూత కల్పనలతో, అబద్ధ పునాదులతో జరుగుతున్నటువంటి ఈ పాలన ఏమన్నా ప్రస్తుతం ఉన్న ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కానీ, పరిపాలన దృష్ట్యా కానీ రాష్ట్రానికి ఏమన్నా మంచి చేకూర్చేదేనా? ఏ నోటికి ఏది వచ్చే అది. గతంలో ఏం జరిగినా విధ్వంసం అంట, ప్రస్తుతం ఏం జరుగుతున్నా కూడా బ్రహ్మాండం అంట. ఇదంతా ప్రతిపక్షాల మీద ఒక రకంగా చేస్తున్నటువంటి ఆరోపణలు అనుకుందాం. చివరకు వాళ్ళు ఎంతకు తెగించిందంటే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నటువంటి కూటమిలో ఉన్నటువంటి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో కూడా ఎవరికి ఏ పదవులు ఇవ్వాలి, ఎవరికి ఏ పదవి ఇస్తే ఎలా ఉంటుంది, ఎవరు ఎక్కడ ఎప్పుడు మాట్లాడాలి, ఎవరు ఏమి చేయాలి అనేటువంటి పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క జీవితాల్లో చొరబడి వాళ్ళు కంట్రోల్ చేసే స్థితికి వచ్చిందంటే ఇంకా ఏం ప్రయోజనం ఉంది? చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒకప్పుడు మీ మీద ఒక ముద్ర ఉండేది, మంచి పరిపాలన దక్షుడు అంట. సరే, ఒక మీడియా అనుకుంటుంది అనుకోండి, కొందరు సపోర్ట్ కూడా చేయొచ్చు అనుకోండి. ఏమైంది మీ పరిపాలన దక్షత? ఒక మీడియా సమాజంలో సూచనలు సలహాలు ఇవ్వచ్చు, తీసుకోవచ్చు, కానీ పూర్తి స్థాయిలో వాళ్ళు చెప్పిందని ఆధారంగానే ఈ ప్రభుత్వాన్ని నడుపుతామంటే దేనికి ప్రజాస్వామ్యము, ప్రజాస్వామ్య ప్రక్రియ?
ఇంత దిగజారడమా? వాళ్ళకంటే ఎటు టీఆర్పీ రేటింగ్ కోసము వాళ్ళు ఎప్పుడు ఉండాలి కాబట్టి, సమాజం చూడాలి కాబట్టి వాళ్ళు ఏదో తప్పుడు కథనాలు, తప్పుడు వ్యవహారాలు చర్చకు పెడతారు, మాట్లాడుతుంటారు. వాటిని ఆధారంగా తీసుకొని మీరు కేసులు పెట్టడం ఏంది, పరిపాలన జరపడం ఏంది, మీరు మీరు నియంత్రించుకోవడం ఏంది? ఇంత ఘోరమా? మళ్ళీ అది కూడా ఎట్లా, కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు పెట్ట సమదృష్టి లేదు వాళ్ళకు. ఎంతసేపు చూసినా తెలుగుదేశానికి మేలు చేకూరాలి, అవలా జనసేన నాశనం అయిపోవాలి, ఈ BJP రకరకాల స్టాండు, తెలంగాణలో ఒక రకమైన స్టాండ్ తీసుకుంటారు, పక్క రాష్ట్రంలో ఒక రకమైన స్టాండ్ తీసుకుంటారు, భారతదేశంలో ఒక రకమైన స్టాండ్ తీసుకుంటారు, ఆంధ్రప్రదేశ్లో ఒక రకమైన స్టాండ్ తీసుకుంటారు. అంటే వాళ్ళు చెప్పిందే మాట, వాళ్ళు చేసిందే రాత. ఏంది ఇది? ఏందంట ఇది? ఇంత నీచమైన స్థాయి. దీన్ని కొంచెమన్నా సమాజం పట్ల బాధ్యత ఉండేటువంటి పెద్ద పెద్ద పొజిషన్లలో మేధావులు ఉండరు కదా. ఒకప్పుడు రాష్ట్రం ఏదేదో అయిపోతున్నటువంటి మేధావులు ఉండరు కదా. మీ అందరు కనపడట్లేదు రాష్ట్రంలో ఏం జరిగేది. అసలు భవిష్యత్తులో ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోలేనటువంటి స్థితిలోకి మీరు రాష్ట్రాన్ని కానీ రాష్ట్ర ప్రజలను కానీ తెచ్చినారంటే ఏం మాట్లాడాలి? ఇప్పుడు ఒక వ్యక్తి పదే పదే ఒకటి చూడడం వలన ఒక్కొక్కసారి ఆలోచించే అవకాశం ఉంటుంది తప్పుడు విధానంగా. అదే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. దయచేసి రాష్ట్రంలో మీరు ఎలక్షన్స్కి ముందు సరే అనుభవజ్ఞుడు అనేటువంటి నాయకుడు ఈ కూటమికి నేతృత్వం వహిస్తున్నాడు, కూటమి అధికారంలోకి వస్తే ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, ఆయన తోడుగా ప్రశ్నిస్తే ప్రశ్నించడానికి పార్టీ పెట్టిన వ్యవస్థలో జరిగే లోపాలను అధికారంలోకి వచ్చినప్పుడు కూడా నేను మాట్లాడతాననే నమ్మకంతో, అటువైపు కేంద్రంలో ఎటు మోడీ గారు మళ్ళీ వస్తారనేటువంటి ఒక నమ్మకంతో జనాలు ఓట్లేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ప్రజలకు అనుగుణంగా పరిపాలన చేయమంటే మీరు టీవీ ఫైవ్కు, ఏబిఎన్కు, ఈటీవీకి అనుగుణంగా పాలన చేయాలని చూస్తున్నారా? ఎందుకుంగా వాళ్ళని కూర్చోబెట్టండి. ఆ టీవీ ఫైవ్కు, ఏబిఎన్కు, ఈటీవీ సంబంధించి చైర్మన్లను తెచ్చి ఆ ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టండి. ఎందుకు మీరు వారిని? ఇదేందయ్యా? చూసుకోండి ఒకసారి. మనం చెప్పేది ఏదో ఆక్రోశంతోనూ లేదు అనాలోచితంగా చెప్పట్లే. సమాజంలో వ్యవస్థలో స్పష్టంగా కనపడుతున్నటువంటి వీళ్ళ యొక్క నియంతృత్వ ధోరణి చూడండి. చివరకు కూటమినే ఒక్కొక్కసారి వాళ్ళు పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటున్నారు. మళ్ళీ దాన్ని సమర్థించడానికి ఆయన ఒక ఆయన ఉండడు ఏబిఎన్లో, వీకెండ్ కామెంట్ బై ఆర్కే అని. అంటే ఆ వారంలో జరిగిన మొత్తం ఆయనకు అనుకూలంగా మొత్తం ఆయన చెప్తే నడిచినట్టుగా ఎట్టుందంటే ఇప్పుడు పాలన జనరల్గా ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా విధి విధానాలు రూపొందించడానికి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధినేతలు కూర్చుంటారు. అలా లేదు ఇప్పుడు చూస్తుంటే అంతా మీడియా వాళ్ళు ఏదో రాస్తే దానికి అనుగుణంగా ఆ మీడియాని ఒక రాజ్యాంగంగా భావించి వాళ్ళు వేస్తున్న కథనాలే విధి విధానాలుగా, పాలసీలుగా ముందుకు పోతున్నట్టుంది ఈ ప్రభుత్వం.
చూద్దాం, ఇలా ముందుకు పోతున్న వాళ్ళకు నిజంగా ప్రజాస్వామ్యం విలువ ఉంటుందే లేదా ప్రజలు నమ్ముతారా అనేది కాలమే నిర్ణయించాలి.